Breaking news చూస్తున్నాం. పెనమలూరులో బోడే అనుచరులు ఆందోళన చేపట్టారు. bodeprasad కు టికెట్ ఇవ్వాలంటూ వారు నినాదాలు చేస్తున్నారు. ఒంటిపై పెట్రోల్ పోసుకున్నారు TDP కార్యకర్త. అయితే ఇప్పటికే మూకుముడి రాజీనామాలు చేశారు అనుచరులు. బయట వారు వద్దు, బోడే ముద్దు అంటూ నినాదాలు చేశారు. కార్యకర్తల నిర్ణయానికి కట్టుబడి ఉంటానన్నారు బోడే. నేను ఇక్కడే ఉండి పోరాటం చేస్తానని ప్రకటించారు.
బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ వ్యక్తిని నిలబెడితే మాత్రం ఇక్కడ నాకన్నా కూడా కార్యకర్తలు చాలా ఆవేశంగా ఉన్నారు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
నేను బాధపడితే వాళ్ళు నన్ను ఓదారుస్తా ఉన్నారు. నా బాధని నేను ఏ విధంగా వ్యక్తపరచాలో కూడా తెలియని పరిస్థితుల్లో నేనున్నా. నిజంగా చెప్తా ఉన్నా, ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా వస్తే ఈ నియోజకవర్గాన్ని వారి నుంచి వారి నుంచి కాపాడుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి చిత్రపటం తీసుకొని ఓట్లు అడిగి ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగానే గెలిచి మళ్ళీ తెలుగుదేశం.